Hello friends, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. జైలు నుండి తప్పించుకున్న ముగ్గురు ఖైదీలు ఎడారిలో యాభై ఒక్క రోజులు వాళ్ళు అనుభవించిన నరకాన్ని ఈ వీడియోలో చూద్దాం. వీరయ్య, రమణ, రహీం ఈ ముగ్గురు జైలులో వారు చేసిన తప్పుకు శిక్షను అనుభవిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మర్డర్ చేశారు. అందులో చిన్నవాడు అయిన రహీం ఒక రేప్ అటెంప్ట్ని చేశారు. దానివల్ల వాళ్ళు ఆల్రెడీ ఒక జైల్లో పెడితే తప్పించుకోవడానికి ప్రయత్నించారు. అందువల్లనే వాళ్ళని రేగిస్తాన్లోని ఒక జైల్లో వేసేశారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన వారు ముగ్గురు జైలు నుండి తప్పించుకోవడానికి ప్లాన్స్ వేస్తూ ఉంటారు. కానీ ఆ జైలు నుంచి తప్పించుకోవడం అంత సులువైన విషయం కాదు. ఎందుకంటే ఆ జైలు ఒకటే ఉంది, చుట్టుపక్కల మొత్తము ఎడారే. ఆ ఎడారి దాటి రెండు వేల కిలోమీటర్ల తర్వాత రోడ్డు కనిపిస్తుంది. వాళ్ళకి జైలు నుండి పారిపోవడం కొత్త ఏమీ కాదు, కానీ ఆ రేగిస్తాన్ నుండి బయటపడడమే చాలా కొత్త. వీళ్ళు ఒక వారం నుంచి అన్నీ గమనిస్తున్నారు. పోలీసులు ఏ సమయంలో డ్యూటీలో ఉంటారు, ఏ సమయంలో ఉండరు. అలానే వాళ్ళకొచ్చే ఫుడ్ని వాళ్ళు దాచుకోవడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఒక నాలుగైదు రోజులు మనం ఈ ఎడారిలో ప్రయాణం చేసినా సరే కనీసం మన ఆకలికి, తిండికి, వాటర్కి మాత్రం మనము భయపడకూడదు అనుకుంటూ వాళ్ళు ఒక వారం నుండి వాళ్ళ ఫుడ్ని దాచుకుంటున్నారు. ఎలాగైనా సరే మనం బయటికి వెళ్ళాలి, బయట ప్రపంచాన్ని అనుభవించాలి అనుకుంటూ వాళ్ళు ముగ్గురు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆ ఎడారిలోకి వెళ్ళాక వాళ్ళు పడే కష్టాలు అంతా ఇంతా కాదు. అయితే ఒకరోజు సాయంత్రం సమయంలో వాళ్ళు బ్రెడ్ దాచుకోవడాన్ని పోలీసులు గమనిస్తారు. అరే, మీరెందుకు ఈ బ్రెడ్ని దాచుకుంటున్నారు అని అంటే, లేదు సార్, మాకు రాత్రుల్లో ఆకలేస్తుంది, అందుకని కొంచెం దాచి పెట్టుకుంటున్నాం అని అంటారు. దాంతో ఆ పోలీస్ కూడా వాళ్ళని పట్టించుకోరు. వీళ్ళు ఇంకా ఇదే చివరి అవకాశం అనుకుంటూ మొత్తం ప్లాన్ వేసుకుని బయటికి బయలుదేరడానికి సిద్ధమవుతారు. వీరయ్య మొత్తం అంతా గమనించి ఇదే సరైన సమయము, ఈ సమయంలో పోలీసులు డ్యూటీలో ఉండరు, వాళ్ళు పడుకోవడానికి వెళ్తారు, మనం పారిపోదాం అనుకుంటూ పెద్ద పెద్ద గోడలను దూక్కుంటూ ఆగకుండా పరిగెట్టడం స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళ వెనుక చాలా పోలీసులు సైరన్స్ అలానే కుక్కలు పడాయి. కానీ వాళ్ళు ఏమాత్రం జంకలేదు. వాళ్ళు ఎలాగైనా సరే ఆ స్టేషన్ నుండి ముందు బయటపడాలి అన్నదే వాళ్ళ యొక్క ధ్యేయము. వాళ్ళు ఆగకుండా పరిగెట్టి పరిగెట్టి చివరికి చివరికి ఆ పోలీసుల సైరన్లు, ఆ కుక్కల సవ్వడి వినిపించినంత దూరంగా వెళ్తారు. కానీ వీళ్ళు ఏమాత్రం ఆగరు. చాలా అంటే చాలా నడుస్తూనే ఉంటారు, పరిగెడుతూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఉదయం అయిన వెంటనే పోలీసులు వాళ్ళ కోసం వెతకడం స్టార్ట్ చేస్తారు అని. వాళ్ళు ఆ రోజు రాత్రంతా పరిగెడుతూనే ఉన్నారు. అయితే ఉదయం మాత్రము వాళ్ళు ఆ ఎడారిలో ఇసుక మొత్తం తీసి ఆ ముగ్గురు ఉండటానికి ఒక హోల్లా చేసుకుంటారు.
ఎందుకంటే వాళ్ళు ఆ హోల్లో ఉండడం వల్ల పోలీసులు వాళ్ళని గమనించరు. అలానే ఎండలో నడవడం వల్ల వాళ్ళు చాలా టైర్డ్ అయిపోతారు. అందుకనే రాత్రుళ్ళు వాళ్ళు ఆ ఎడారి దాటడానికి ప్రయత్నించేవారు. ఉదయం సమయంలో దాక్కునేవారు. అయితే మూడు రోజులు గడిచింది. వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. మనం ఎంత నడుస్తున్నా సరే రోడ్ కనిపించడం లేదు ఏంటి అని అనుకుంటారు. వాళ్ళ దగ్గర ఉన్న ఫుడ్ అండ్ వాటర్ కూడా అయిపోతూ వస్తాయి. ఫుడ్ అయితే పూర్తిగా అయిపోతుంది, వాటర్ మాత్రం చిన్న బాటిల్లో ఉంటుంది. వాళ్ళు ఇంకా నడుస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళు రాత్రులు దాక్కోవాలని ప్రయత్నించరు. ఎందుకంటే వాళ్ళు స్టేషన్ నుండి చాలా దూరం వచ్చేస్తారు. కానీ వాళ్ళకి దారి తెలియదు. వాళ్ళు ఉదయం మాటలు కూడా నడుస్తూనే ఉంటారు. దానివల్ల వాళ్ళు చాలా అంటే చాలా అలసటకు గురవుతారు. వాళ్ళ దగ్గర ఉన్న చిన్న బాటిల్లో వాటర్ని వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు. రహీం దాహం తట్టుకోలేక క్యాక్టస్ నుంచి వాటర్ తాగుతాడు. అయితే క్యాక్టస్ నుంచి వచ్చే చేదు అతని నోట్లోకి వెళ్ళిపోతుంది. దాంతో తను చాలా వికారంగా ఫీల్ అవుతాడు. వీరయ్య ఆకలికి తట్టుకోలేక భూమి నుండి వచ్చే పురుగులను దాచుకుని వాటిని కాల్చి తినేవాడు. వాటిని చూసిన మిగతా వాళ్ళు, ఒరే నువ్వు అలా చేయకు, నువ్వు ముందుగానే చచ్చిపోతావు వాటి విషయం వల్ల అంటూ రహీం తిడతాడు. దాంతో వాళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. కానీ తర్వాత కొన్ని రోజులు అలా నడుస్తూ నడుస్తూ రహీం కాళ్ళు మొత్తము పుండ్లు వచ్చేస్తాయి. తను చాలా వరకు ప్రయత్నిస్తాడు నడవడానికి, కానీ తను నడవలేడు. దాంతో మిగిలిన ఇద్దరు రహీంని ఒక బరువుగా భావిస్తారు. వీడిని ఎత్తుకుని ఎవరు వెళ్తారు, వీడిని ఇక్కడే పడేద్దాం అని వీరయ్య అంటే ఇంకొకడు అసలు ఒప్పుకోడు. వాడు చిన్నపిల్లాడు, మనదేముంది, కానీ వాడు ఎలాగైనా సరే ఈ రోడ్ దాటుతాడు, నాకు నమ్మకం ఉంది అంటూ అక్కడే ఉన్న ఆకులు అలమలతో తను రహీంకి కట్లు కడతాడు. వీరయ్యకి చాలా అంటే చాలా కోపం వస్తుంది. తనని ఒక పాము కాటు వేయబోతే దాన్ని చంపి వండుకు తినేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆహారం కూడా లేకపోవడంతో వాళ్ళు ఏది పడితే అది తినేస్తున్నారు. మరుసటి రోజు ఉదయం వాళ్ళు మళ్ళీ ప్రయాణం సాధిస్తారు. అప్పుడే వీరయ్య మరియు తన స్నేహితులు ఎడారిలో తుఫాన్ రావడాన్ని గమనిస్తారు. వాళ్ళ ముగ్గురు ఒక పెద్ద రాయిని పట్టుకొని సురక్షితంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. తుఫాను ఆగిపోయాక మరలా నడవడం ప్రారంభిస్తారు. రహీం మాత్రం నేను ఇంకా నడవలేను, నువ్వే ఇదంతా చేశావు, ఆ జైల్లో ఉన్నా సరే మనం బ్రతికే వాళ్ళం అంటూ వీరయ్య మీద గొడవకి వెళ్తాడు. దాంతో వీరయ్య స్నేహితుడు వాళ్ళు గొడవ పడకుండా చూసుకుంటాడు. తర్వాత రహీంని వీరయ్య మరియు తన స్నేహితుడు ఎత్తుకుని తీసుకువెళ్తూ ఉంటారు. ఎందుకంటే అప్పటికే రహీం గాయాలు చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి. వాళ్ళు ఆ ఎడారిలో అప్పుడే తప్పిపోయి ఇరవై ఒక్క రోజులు అయిపోతుంది. వాళ్ళకి దూరంగా ఏదో మంచినీళ్ళ కుండ కనిపించినట్లుగా భావిస్తారు. వాళ్ళు చాలా అంటే చాలా ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్తారు. కానీ అది వాళ్ళ భ్రమ అని తెలుస్తుంది. దాంతో రహీం చాలా అంటే చాలా గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ చుట్టూ గ్రద్దలు మోగుతున్నట్టుగా తిరుగుతున్నట్లుగా వాళ్ళు భావిస్తారు. రహీం అప్పటికే చాలా అంటే చాలా అనారోగ్యానికి గురి అవుతాడు. తనకి ఇమోనియా అవుతుంది.
కానీ ఓటమిని ఒప్పుకోడు. ఎలాగైనా నడవడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇంకా ఎంత దూరం ఉంది ఈ రోడ్, అసలు కనిపించడం లేదు అని అనుకుంటారు. కానీ కొన్ని రోజులకు వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడడం కూడా మానేస్తారు. వాళ్ళ నోట్లోంచి మాటలు కూడా రావు. వాళ్ళకి కొంత దూరం నడిచి ఆ తర్వాత నీరసం వచ్చి ఎక్కడో ఒక చోట అలా పడుకుని పోయేవారు. స్టార్టింగ్లో నడిచేంతగా వాళ్ళు నడవలేకపోయేవారు. వీరయ్య అయితే తన కుటుంబాన్ని తలుచుకుంటూ అలానే తన స్నేహితులను తలుచుకుంటూ బాధపడుతూ ఉండేవాడు. ఎందుకంటే ఇదంతా నా వల్లే జరిగింది, కనీసం జైల్లో ఉంటే వాళ్ళు ప్రాణాలతోనైనా ఉండేవారు అని తను బాధపడుతూ ఉంటాడు. అయితే మరుసటి రోజు అంటే ముప్పై ఐదవ రోజు వాళ్ళ పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా గట్టిగా అరుస్తూ వాళ్ళలో వాళ్ళు ఊపు తెచ్చుకుని ఎలాగైనా నడవాలి నడవాలి అనుకుంటూ నడుస్తూ ఉంటారు. కానీ ఏ చోట కూడా వాళ్ళు రహీంని వదిలిపెట్టలేదు. తనకి అనారోగ్యంగా ఉన్నా సరే తన్ని ఎలాగైనా కాపాడాలి అని వాళ్ళు వాళ్ళకి బలం లేకపోయినా సరే తన స్నేహితుడి కోసం కష్టపడతారు. కానీ మరుసటి రోజు ఒక భయంకరమైన విషయం జరుగుతుంది. అదేంటంటే వీరయ్య స్నేహితుడు మరణిస్తాడు. తను పూర్తిగా డిహైడ్రేట్ అయిపోతాడు. నలభై రోజుల పాటు ఎండలో తిరగడం వల్ల చర్మం మొత్తం నల్లగా అయిపోతుంది, బాగా ఎర్రగా రక్తం కనిపిస్తున్నట్లుగా అయిపోతుంది. దాంతో వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా ఏడుస్తారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఒక గోతు తవ్వి తనని పూడ్చిపెడతారు. అలానే ఏ జంతువులు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని రాళ్లను పేరుస్తారు. ఇంకా వాళ్ళు మరలా నడవడం స్టార్ట్ చేస్తారు. వీరయ్య చాలా అంటే చాలా బాధపడతాడు. ఎందుకంటే వాళ్ళది చాలా సంవత్సరాల సంబంధము. వారు చాలా సంవత్సరాలుగా కలిసి ఒకే జైల్లో ఉంటున్నారు. అందుకని వీరయ్య చాలా ఏడుస్తారు. ఇదంతా నా వల్లే అని అనుకుంటూ తను పూర్తిగా మాట్లాడడమే మానేస్తాడు. మరుసటి రోజు రహీం కూడా చాలా అనారోగ్యానికి గురవుతాడు. కానీ వీరయ్య తనకి చాలా సేవలు చేస్తాడు. ఎలాగైనా తన్ని బ్రతికించాలి అని చాలా ప్రయత్నాలు చేస్తాడు. అలా వాళ్ళు నడుస్తూ ఉండగా ఒక ఎండిన చెరువు కనిపిస్తుంది. వీరయ్య చాలా అంటే చాలా సంతోషపడతాడు. కానీ రహీం లేదు, ఇది కూడా మన భ్రమే అయి ఉంటుంది అని అంటాడు. కాదు కాదు, మనం దగ్గరికి వెళ్ళి చూద్దామని చూసేటప్పటికి వాళ్ళు తవ్వితే కొంచెం బురద నీళ్ళు వస్తాయి. దాంతో రహీం ఆ తట్టుకోలేక దాహంతో ఆ వాటర్ మొత్తం తాగేస్తాడు. ఆ వాటర్ ఏమీ బాగోలేదు, మొత్తం మురికి వాటరే. కానీ మరుసటి రోజు రహీం ఆ వాటర్ తాగడం వల్ల మరణిస్తాడు. రహీం చివరి కోరిక ఒకటే, నువ్వు ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడతావు, బయటపడి నా చివరి కోరికను నా ఫ్యామిలీని కలువు అని అంటాడు. దాంతో వీరయ్య బాధపడుతూ అక్కడే రహీంని వదిలి మళ్ళీ తన ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తాడు. వీరయ్య పూర్తిగా మాట్లాడడం మానేశాడు. ఎందుకంటే తన గొంతు కదలడం లేదు. తను గట్టి గట్టిగా అరవడానికి ప్రయత్నిస్తాడు.
కానీ తను అరవలేకపోతున్నాడు. తన కుటుంబం తన కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. తను చాలా అంటే చాలా బాధపడతాడు. నేను ఎలాగైనా ఇంటికి చేరుకోవాలి అని అడుగులు పడకపోయినా సరే మెల్లమెల్లగా నడుస్తూ అలానే వెళ్తాడు. మధ్యలో తన స్నేహితుల ఆత్మలు కూడా తన వెంటే ఉంటాయి. అలానే నడుస్తూ నడుస్తూ ఉండగా తనని ఒక పాము కాటేస్తుంది. ఇంకా తను చనిపోయాడేమో అని వీరయ్య భావించాడు. అప్పటికప్పుడు తను ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న రాయిని తీసుకుని కాళ్ళ మీద పాము కాటు వేసిన చోట చీరేసుకున్నాడు. రక్తాన్ని పీల్చేసుకున్నాడు. దాంతో అక్కడికక్కడే స్పృహ కోల్పోయాడు. ఇంకా వీరయ్య కూడా చనిపోయాడు అని భావించాము. కానీ కొన్ని గంటలకే వీరయ్య మళ్ళీ మెలకువగా వస్తాడు. వీరయ్యకి తను ఎందుకు బ్రతుకున్నాడో తనకు కూడా తెలియదు. నన్ను ఎందుకు చంపలేదు అంటూ ఎడారిని అరుస్తూ గోల చేస్తూ ఉన్నాడు. తను ఎంత అరిచినా సరే తన గొంతులోంచి మాట రాకపోవడంతో తను ఇంకా కృంగి కృషించిపోయాడు. అలా నడుస్తూ నడుస్తూ తనకి మంచినీళ్ళు తాగుతున్నట్టుగా కల వస్తూ ఉంటుంది. అదంతా తన భ్రమే అని తను భావిస్తూ ఉంటాడు. తన దగ్గర ఏమాత్రం బలం లేకపోయినా సరే ఎలాగైనా నడవాలి అంటూ నడుస్తూ ఉంటాడు. అప్పుడే రోడ్డు పైన కింద పడిపోవడంతో ఒక కారు యొక్క ముద్ర కనిపిస్తుంది. అది తన భ్రమ అని భావిస్తాడు. కానీ అది నిజంగానే ఒక టైర్ యొక్క గుర్తు అని తెలుసుకున్న వీరయ్య చాలా అంటే చాలా సంతోషపడతాడు. అప్పుడే దూరంగా ఉన్న ఒక గుడిసెని చూస్తాడు. అందులోకి వెళ్తాడు. అందులో తనకు అవసరమైనవి ఏమీ లేవు. కానీ తను చాలా సంతోషంగా భావిస్తాడు. ఎందుకంటే బయట కూడా ఒక కరెంట్ తీగ ఉంటుంది. ఆ కరెంటు స్తంభాన్ని చూసి తను ఇంకా అర్థమవుతుంది, నేను ఈ ఎడారి నుంచి బయటికి వచ్చాను అని. తను అలా నడుచుకుంటూ నడుచుకుంటూ చూస్తే అక్కడ మొత్తం ఒక చిన్నపాటి ఊరు ఉంటుంది. దాంతో అతను చాలా సంతోషపడుతూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి ఆ రోడ్డు మీద పడిపోతాడు. ఊర్లో ఉన్న వాళ్ళు కొంతమంది తీసుకుని తన్ని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్లు అందరూ చాలా అంటే చాలా షాక్కి గురవుతారు. ఈ పరిస్థితుల్లో నువ్వు అసలు ఎలా బయటికి వచ్చావు? నువ్వు చాలా డిహైడ్రేట్ అయిపోయావు, నీ చర్మం మొత్తం కాలిపోయింది, అసలు నువ్వు ఎవరివి అని అంటారు. దాంతో అతను ఇలా అంటాడు, లేదు నేను తప్పిపోయాను, నాకు ఏమీ గుర్తులేదు అని అంటాడు. అప్పుడే పోలీసులు వచ్చి అతన్ని గుర్తుపట్టి మళ్ళా తీసుకొని అదే ఎడారి జైల్లో వీరయ్యని బంధించేశారు. తను అంత కష్టపడి ఆ ఎడారిని దాటి బయటికి వెళ్ళాడు. కానీ మరలా ఆ ఎడారి తీసుకుని వచ్చి ఆ జైల్లోనే పడేసింది. తన స్నేహితులు కూడా మరణించారు. ఇంకోసారి వీరయ్య అక్కడి నుంచి పారిపోవడానికి కూడా ప్రయత్నించలేదు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే వీరయ్యకి ఇలా జరగడం కరెక్టా కాదా కూడా కామెంట్ చేయండి. అలానే నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే please subscribe my channel friends.